Hi all, welcome back to our channel helathyspice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసా మీ ముందుకి ఒక మంచి డిఫరెంట్ రెసిపీతో అండి. అది కూడా అరటికాయలతో. అరటికాయలతో జనరల్గా ముద్ద కూర, ఫ్రై లేదంటే పులుసు చేసుకుంటాం కదా. అలా కాకుండా ఒక్కసారి ఇట్లా నేను చెప్పే విధంగా డిఫరెంట్గా ట్రై చేయండి. ఇంట్లో పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు చాలా ఇష్టంగా తింటారు. అలాగే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ రెసిపీ. దీనికోసం ఒక 2 అరటికాయలు తీసుకుని ఒక 3 నుంచి 4 ముక్కల వరకు ఇట్లా మధ్యలో కట్ చేసుకోండి. ఆ తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని దానిలో ఒక పావు చెంచా ఉప్పు, పావు చెంచా పసుపు వేసుకుని స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు అయితే కుక్ చేసుకోవాలి. ఒక 5 నుంచి 10 నిమిషాలు పడుతుంది. 5 నిమిషాల తర్వాత నాకు అరటికాయలు అయితే చక్కగా ఇట్లా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ అరటికాయలన్నీ వాటర్లోంచి సపరేట్ చేసి మొత్తం చల్లారాక పైన ఉన్న తొక్క మొత్తం తీసేయాలి. ఈ విధంగా తొక్కంతా తీసేసుకున్నాక దీన్ని మ్యాషర్తో కానీ స్పూన్తో కానీ లేదంటే ఇలా చేత్తో కానీ గట్టిగా మెదుపుతూ మెత్తగా అయిపోయేలాగా మ్యాష్ చేసుకోవాలి. ఎక్కడ మనకి గడ్డ అనేది తగలకూడదు. ఈ విధంగా ఇట్లా మ్యాష్ చేసేసుకున్నాక ఇప్పుడు దీనిలోకి పావు చెంచా ఉప్పు, పావు చెంచా కారము, ఒక పావు చెంచా వరకు జీలకర్ర, ఒక పావు చెంచా ధనియా పౌడరు, అలాగే ఒక అర చెంచా వరకు శనగపిండి వేసుకోవాలి. ఒక చెంచాన్నర వేసుకోండి శనగపిండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక 2 నుంచి 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా చేత్తో గట్టిగా మెదుపుతూ మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. మీకు ఈ ముద్ద కనుక చేతికి అంటుతుంటే, లేదా అంతకపోతే డైరెక్ట్గా కొంచెం పిండి అరటికాయని తీసుకొని ఈ విధంగా నేను చూపిస్తున్నట్టుగా మొత్తం అన్ని బాల్స్ లాగా చేసి రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ముందుగా మనం రెడీ చేసుకున్న అరటికాయ బాల్స్ని ఈ ఆయిల్లో వేసేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. అయితే మనం ఆయిల్లో వేసుకున్నాక ఈ బబుల్స్ అన్నీ ఆగిపోయాక మాత్రమే మనం గరిటె పెట్టాలి. చూడండి, ఇప్పుడు బబుల్స్ అన్నీ ఆగిపోయినాయి కదా. ఇప్పుడు గరిటెతో కొంచెం అటు ఇటు తప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అయితే ఈ ప్రాసెస్ అంతా స్టవ్ని మీడియం ఫ్లేమ్, లో టు మీడియంలో అడ్జస్ట్ చేసి ఫ్రై చేసుకోండి. హైలో పెడితే మన బాల్స్ అనేవి మాడిపోతాయి. చూసారా, ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ డార్క్ కలర్ అయితే రానవసరం లేదు. ఇప్పుడు ఈ బాల్స్ అన్నిటినీ ఆయిల్లోంచి సపరేట్ చేసేసుకుని పక్కన వేరొక ప్లేట్లో పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక దీనిలోకి ఒక చెంచాడు వరకు జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కొంచెం చిటపట్లాడుతున్న టైంలో ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకుని ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా టమాటాలు కూడా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక దీనిలో ఒక పావు చెంచా ఉప్పు, పావు చెంచా కారము, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా కూడా వేసుకుని మొత్తం అన్నీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని ఒక నిమిషం ఫ్రై అయ్యాక దీనిలో ఒక అర గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టేసుకుని దీన్ని అంతా బాగా కుక్ అవనివ్వాలి. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మన గ్రేవీ అంతా చక్కగా చిక్కబడిపోతుంది. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నా చూసారా, ఇందాకట్లాగా వాటరీగా కాకుండా గ్రేవీ చిక్కగా అయింది. ఈ టైంలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ ఉన్నాయి కదా, ఈ బాల్స్ని ఈ గ్రేవీలోకి యాడ్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు కనుక ఈ కర్రీ ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉందండి. ఇలా ఒక్కసారి కనుక ట్రై చేసి చూసారంటే ఇంకెప్పుడు అరటికాయని ఇలాగే కుక్ చేసుకుంటారు. మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. అప్పుడు ఈ బాల్స్ అన్ని గ్రేవీని పీల్చేసుకుంటాయి. పైనుంచి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ ఈ కర్రీ సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది. వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thanks.